మద్యం తాగించి మహిళ హత్య, యమునా నదిలో శవం పడేసిన నిందితులు. ఉత్తరప్రదేశ్లోని ఇటావా సిటీలో ఆస్తి వివాదం నేపథ్యంలో ఓ మహిళను దారుణంగా హత్య చేసి ఆమె శవాన్ని యమునా నదిలో పడేసిన ఘటన ఏప్రిల్ ఏడు, రెండు సున్నా రెండు ఐదున జరిగింది. ఈ ఘోరం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. పోలీసులు ఇద్దరు నిందితులను అరెస్టు చేసి దర్యాప్తు చేపట్టారు. ఘటన వివరాలు. ఇటావా సిటీ పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం అంజలి ఇరవై ఎనిమిది అనే విధవ మహిళ ఇద్దరు పిల్లలతో జీవనం సాగిస్తోంది. ఆమె భర్త కొన్ని నెలల క్రితం మరణించాడు. ఒక ప్లాట్ కొనుగోలు చేయాలనే ఉద్దేశంతో అంజలి శివేంద్ర అలియాస్ బాలా అనే ప్రాపర్టీ డీలర్ను సంప్రదించింది. బాలా చూపించిన ప్లాట్ను కొనుగోలు చేయడానికి ఒప్పుకుని విడతలవారీగా ఆరు లక్షల రూపాయలు చెల్లించింది. అయితే రోజులు గడిచినా ప్లాట్ రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో అంజలి బాలాతో వాగ్వాదానికి దిగింది. తన డబ్బులు తిరిగి ఇవ్వాలని డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో అంజలిని అడ్డు తొలగించాలని బాలా నిర్ణయించుకున్నాడు. తన స్నేహితుడు గౌరవ్తో కలిసి హత్యకు పథకం రూపొందించాడు. ఏప్రిల్ ఏడున బాలా అంజలికి ఫోన్ చేసి డబ్బులు తిరిగి ఇస్తానని నమ్మించి తన ఇంటికి పిలిచాడు. అంజలి అక్కడికి చేరుకున్న తర్వాత బాలా, గౌరవ్ కలిసి ఆమెను బలవంతంగా మద్యం తాగించి గొంతు నులిమి హత్య చేశారు. అనంతరం శవాన్ని కారులో తీసుకెళ్లి ఇటావాలోని యమునా నదిలో ఒక బ్రిడ్జి కింద పడేశారు. అంజలి ఆ రాత్రి ఇంటికి తిరిగి రాకపోవడంతో ఆమె అక్క కిరణ్ అదే రోజు సాయంత్రం పోలీసులకు ఫిర్యాదు చేసింది. పోలీసు దర్యాప్తు. అంజలి మిస్సింగ్ ఫిర్యాదు నమోదు చేసిన పోలీసులు ఆమె ఫోన్ కాల్ డేటా, సీసీటీవీ ఫుటేజ్లను పరిశీలించి దర్యాప్తు మొదలుపెట్టారు. అనుమానం మేరకు బాలాను అదుపులోకి తీసుకుని విచారించగా అతను గౌరవ్తో కలిసి హత్య చేసినట్లు అంగీకరించాడు. అతని సమాచారం ఆధారంగా రాష్ట్ర విపత్తు స్పందన దళం ఎస్డీఆర్ఎఫ్ సహాయంతో యమునా నదిలో శవాన్ని గుర్తించారు. శవాన్ని పోస్ట్మార్టం కోసం ఇటావా జిల్లా ఆస్పత్రికి తరలించారు. పోలీసులు హత్యలో ఉపయోగించిన కారు, ఒక స్కూటర్, దహనం చేసినది తాడును స్వాధీనం చేసుకున్నారు. బాలా, గౌరవ్లపై ఐపీసీ సెక్షన్ మూడు వందల రెండు హత్య, రెండు వందల ఒకటి ఆధారాల ధ్వంసం కింద కేసు నమోదైంది. సామాజిక చర్చ. ఈ ఘటన ఇటావాలో తీవ్ర కలకలం రేపింది. ఆస్తి వివాదాలు, మోసాలు ఎలాంటి దారుణ ఫలితాలకు దారితీస్తాయో ఈ సంఘటన స్పష్టం చేసింది.
అంజలి ఇద్దరు చిన్నారులను అనాథలను చేసిన ఈ హత్య స్థానికంగా ఆగ్రహానికి కారణమైంది. పోలీసులు వేగంగా స్పందించి నిందితులను అరెస్టు చేయడంతో మరిన్ని వివరాలు బయటకు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్తలు, సలహాలు. ఒకటి. ఆస్తి లావాదేవీలలో జాగ్రత్త. ప్లాట్ కొనుగోలు, ఇతర ఆస్తి లావాదేవీలలో చట్టపరమైన ఒప్పందాలు, నమ్మకమైన ఏజెంట్లను ఎంచుకోండి. డబ్బులు చెల్లించే ముందు డాక్యుమెంట్లను సరిచూసుకోండి. రెండు. మోసాలపై అవగాహన. ప్రాపర్టీ డీలర్లు లేదా ఇతర వ్యక్తులు అతిగా ఆకర్షణీయమైన ఆఫర్లు ఇస్తే అనుమానించండి. స్థానిక అధికారులతో వెరిఫై చేయండి. మూడు. స్త్రీల భద్రత. ఒంటరిగా ఆస్తి డీలర్లను కలిసే ముందు కుటుంబ సభ్యులకు సమాచారం ఇవ్వండి. అనుమానాస్పద పరిస్థితుల్లో వెంటనే పోలీసులను సంప్రదించండి. నాలుగు. చట్టపరమైన సహాయం. డబ్బు వివాదాలు లేదా మోసాలు ఎదురైతే వెంటనే స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయండి లేదా న్యాయ సలహా తీసుకోండి. ఐదు. సమాజ సహకారం. సమాజంలో మహిళల భద్రత, ఆస్తి మోసాలపై అవగాహన పెంచే కార్యక్రమాలు నిర్వహించండి.